Welcome to my channel. ఈరోజు నేను మీకు మరో రెండు శక్తిపీఠాల గురించి చెప్పబోతున్నాను. అందులో ఒకటి gujarath లో ఉన్న చంద్రభాగ ప్రభాస్ శక్తిపీఠం. ఈ శక్తిపీఠం జామ్నగర్ జిల్లా వెరావల్ సమీపంలో ఉంది. ఈ ప్రాంతంలో సతీదేవి ఉదర భాగం పడిన ప్రదేశం అని చెప్తూ ఉంటారన్నమాట. ఇక్కడ సతీదేవి మూర్తిని చంద్రభాగ దేవతగాను, పరమశివుణ్ణి వక్రతుండ అంటే ఆయన వంగిన శరీరం కలవాడు కాబట్టి, వంగిన శరీరం కలిగి ఉన్నాడు కాబట్టి ఆయనను వక్రతుండగాను పూజింపబడతారన్నమాట. ఇక్కడ ఈ శక్తిపీఠాన్ని, ఈ ప్రభాస శక్తిపీఠాన్ని చంద్రభాగాదేవి శక్తిపీఠంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ప్రజలకి ఏమైనా సరే ఉదరానికి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉంటే అమ్మవారికి మొక్కుకుంటే ఇమీడియట్గా ఆ బాధలు తొలగిపోతాయని అక్కడ అజానగర్లో ఉన్న ప్రజల విశ్వాసం, నమ్మకం. మరియు గర్భిణీలు ఏమైనా సరే నెలలు నిండుతున్నప్పుడు ఉదరానికి సంబంధించిన డిజార్డర్స్ ఏమైనా ఉన్నా సరే తప్పనిసరిగా ఇక్కడ అమ్మవారిని వచ్చి దర్శించుకుని వాళ్ళకి మంచి పిల్లల సంతానం కలగాలని కోరుకుంటూ ఉంటారు. ఇంకా మరో శక్తిపీఠం చూద్దాం. ఇంకా మరో శక్తిపీఠం ఏంటంటే విభాష శక్తిపీఠ ఆలయం. ఇది పశ్చిమ బెంగాల్లోని medinipur సమీపంలో తుమ్లుక్ అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం దేవేష్ కపాలినికి అంకితం చేయబడి ఉంది. విభాష శక్తిపీఠం మా సతీదేవి యొక్క యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకటి. పరమశివుడు సతీదేవిని కోల్పోయిన దుఃఖం నుండి శివుణ్ణి ఉపశమించడానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించినప్పుడు సతీదేవి శరీర భాగంలో చీలమండ, ఎడమ చీలమండ పడిపోయిన ప్రదేశంలో ఈ విభాష శక్తిపీఠ ఆలయం నిర్మించబడింది అన్నమాట. అంటే ఇప్పుడు ఎక్కడైతే మా శక్తిపీఠం అయితే ఉందో ఆ ప్లేస్లో అమ్మవారి తాలూకా ఎడమ చీలమండ పడిపోయింది. ఇక్కడ సతీదేవిని కాపాలినిగా పిలుస్తారు మరియు పరమశివుడిని సర్వానందమూర్తిగా పూజింపబడతారన్నమాట. ఇక్కడ కూడా అమ్మవారికి తాంత్రిక మరియు సాత్విక పూజలు అనేవి బాగా జరుగుతాయి. ముఖ్యంగా దేవి శరన్నవత శరన్నవరాత్రిలో ఇక్కడ ఉత్సవాలు అంబరాన్ని అంటుతాయి. మరో శక్తిపీఠం భవానీపూర్ శక్తిపీఠం. ఇంతవరకు మన దేశంలో ఉండే శక్తిపీఠాలను మాత్రమే చూశారు. ఇప్పుడు bangladesh లో మన శక్తిపీఠం, మన అమ్మవారు భవానీపూర్ శక్తిపీఠం బోగ్రాలోని bangladesh లో మన ఈ శక్తిపీఠ దేవాలయం ఉంది. ఇక్కడ అమ్మవారిని అపర్ణాదేవి అంటారు. ఈ యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఈమె కూడా ఒకరు. bangladesh లోని షేర్పూర్లోని రాజ్షాహీ డివిజన్లో బోగ్రా జిల్లా భవానీపూర్ గ్రామంలో ఈ దేవాలయం అపర్ణాదేవి ఆలయం ఉంది. దక్షయజ్ఞ సమయంలో సతీదేవి తనను తాను కాల్చుకున్నప్పుడు ఈశ్వరుడు తన సతీదేవి దేహాన్ని హుంకారం చేస్తూ రుద్రతాండవం చేస్తున్నప్పుడు విష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు అమ్మవారి ఎడమ చీలమండకు ఉన్న ఆభరణం ఈ భ భవానీపూర్ అనే ప్రాంతంలో పడింది. అక్కడ ఈ అపర్ణాదేవి వెలిసిందని చెప్పి అక్కడ ఎన్నో ఏళ్లుగా ఉన్న స్థానికులు చెప్తున్నారు. పుణ్యక్షేత్రంలోని శక్తిని అపర్ణ అని మరియు భైరవుడిని వామన్ అని అక్కడ bangladesh హిందువులు సంబోధిస్తూ ఉంటారన్నమాట. కావున ఇలాంటి ఇంట్రెస్టింగ్ శక్తిపీఠ విషయాలను తెలుసుకోవడం కోసం రేపటి ఛానల్లో మళ్ళా మనం కలుసుకుందాం. అంతవరకు స్వస్తి, శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.